అది పంతొమ్మిది వందల తొంభై ఆరు అక్టోబర్. ఓ రోజు సాయంకాలం ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు ఒక సామాజికవేత్తను తనతో పాటు కారులో కూర్చోబెట్టుకున్నారు. కాన్వాయ్ పెద్దమ్మ గుడి దాటి అలాగే ముందుకెళ్తోంది. చీకటి పడుతోంది. వీధి లైట్లు సరిగా లేవు. గతుకులు, దుమ్ము రేగుతున్న మట్టి రోడ్లు. అలా అలా ముందుకు వెళ్లిన వాహన శ్రేణిలో ఒక చోట ఆగింది. సదరు సామాజికవేత్తతో కలిసి చంద్రబాబు కిందకు దిగారు. గాలిలో ఎగిసిన దుమ్ము వారిని చుట్టుముట్టింది. ఇదిగో ఈ ప్రాంతం చాలా అభివృద్ధి చెందుతుంది, IT పరిశ్రమలు తీసుకొస్తాం, హైదరాబాద్ సికింద్రాబాద్తో సంబంధం లేనట్టు ఒక నవ నగరంగా ఇక్కడ నిర్మితమవుతుందంటూ తనదైన శైలిలో మట్టి రోడ్లో రాళ్లగొట్టం చూపిస్తూ చంద్రబాబు ఒక చిత్రం చూపించారు. పక్కనున్న వ్యక్తికి మతిపోయినంత పనైంది. ఈయన గాల్లో మేడలు కడుతున్నారు కాబోలని మనసులో నవ్వుకున్నాడు. నిజానికి చంద్రబాబు చెప్పిన మాటలు ఆయనకు తప్ప మరెవరికి నమ్మకం కలగలేదు. కలలు కంటున్నారు అనుకునేవారు. కానీ కొన్నేళ్లలో ఆ కలలు నిజమయ్యాయి. సైబరాబాద్ అనే నగరమే పుట్టేసింది. చంద్రబాబు ఐటీలో చేసింది ఏమీ లేదు. అప్పట్లో రాజీవ్ గాంధీ అభివృద్ధి కోసం ఒక విధానం తీసుకొచ్చాడు. అప్పుడు సీఎంగా ఉన్నటువంటి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి పిలిచి దీన్ని బాగా ఉపయోగించుకోవాలని చెప్పారు. అంతకుముందు చంద్రబాబు ఘనత ఏమీ లేదని తెలంగాణ ఎన్నికల్లో విజయం తర్వాత కేసీఆర్ చేసిన వ్యాఖ్యలు ఇవి. కేసీఆర్ చెప్పినటువంటి అర్ధసత్యం మాత్రం నిజమని నేదురుమల్లి శ్రీకారం చుట్టింది సాఫ్ట్వేర్ టెక్నాలజీ పార్క్ ఆఫ్ ఇండియా కని, అదొక ప్రాజెక్ట్ అని, ఇది అమీర్పేటలో ఉన్నప్పటికీ మైత్రివనం కంటే కొంచెం పెద్ద ప్రాజెక్ట్ అని, హైటెక్ సిటీ అనేటువంటి ఆలోచన ఆచరణ పూర్తిగా చంద్రబాబుదే అని, Hyderabad information technology and engineering consultant సిటీకి సంక్లిప్త రూపం హైటెక్ సిటీ అని, ఇలాగా హైటెక్ పేరుతో కలిసి వచ్చినటువంటి చంద్రబాబు అనేక మందిని సంప్రదించారని తెలుస్తోంది. మొదట సైబర్ టవర్ భవనాన్ని ప్రతిష్టాత్మకంగా నిర్వహించాలని చంద్రబాబు భావించారు. ఇలాంటి భవనం మరొకటి దేశంలో ఉండకూడదు, ఐకానిక్గా ఉండాలని స్పష్టం చేశారు. కేవలం ఏడాదిన్నరలో ఈ భవన నిర్మాణం పూర్తి చేయించారు. హైదరాబాద్కి అది మణిమకుటంగా మారింది. IT కంపెనీలకి ప్రధాన ఆకర్షణగా నిలిచింది. హైదరాబాద్కి మరో ఐకాన్గా మారింది ఈ భవనమే. ఇల్లు అలగ్గానే పండగ కాదు, హైటెక్ సిటీ అనేది ఒక పెద్ద అందమైన భవనం నిర్మించడం మాత్రాన IT company తరలి రావు. మరి ఏం చేయాలి? మైక్రోసాఫ్ట్ లాంటి దిగ్గజం వస్తే అనేక వందల కంపెనీలు దిక్సూచి అవుతుందని చంద్రబాబు భావించారు. ఆ సంస్థ అధినేత బిల్గేట్స్ని కలిసి అమెరికాలో కాకుండా ప్రపంచంలో మరెక్కడ మా కార్యాలయం తెరిచినా హైదరాబాద్ని ఎంచుకుంటామని హామీ ఇప్పించుకున్నారు. పదే పదే సంప్రదింపులు జరిపి అనుకున్నది సాధించారు. మైక్రోసాఫ్ట్తో పాటు సిలికాన్ వ్యాలీలోని IT కంపెనీలను దృష్టి హైదరాబాద్ వైపు మళ్లించాలని ఏం చేయాలనే ప్రశ్నకు సమాధానంగా అమెరికా అధ్యక్షుడు బిల్ క్లింటన్ ఎంచుకున్నారు. రెండు వేలలో క్లింటన్ భారత పర్యటన వస్తుండటంతో నాటి ప్రధాని వాజ్పేయి కలిసి క్లింటన్ పర్యటనలో హైదరాబాద్ ఉండేలా చూసుకున్నారు. క్లింటన్ వచ్చి వెళ్ళిన తర్వాత హైదరాబాద్లో అభివృద్ధిని ఊహించిన చంద్రబాబు అంతర్జాతీయ విమానాలు దిగడానికి విశాలమైన విమానాశ్రయం ఉండాలని అవసరాన్ని గుర్తించారు. రెండు వేల మూడు నాటికి శంషాబాద్ అంతర్జాతీయ విమానాశ్రయం రూపకల్పన, భూసేకరణ చేశారు. అమరావతికి అన్ని వేల ఎకరాలు ఎందుకని ఇప్పుడు అన్నట్టుగా ఆ రోజుల్లో కూడా చాలామంది ఎయిర్పోర్ట్కి అన్ని ఎకరాలు ఎందుకని విమర్శించారు. కానీ ఇప్పుడు ఆ ఎయిర్పోర్ట్ని చూసిన వారు ఎవరికి ఆ మాట అనరు. అలాగే హైదరాబాద్లో పెరిగిన ట్రాఫిక్ను ఊహించి ఔటర్ రింగ్ రోడ్ అనే ప్రణాళికలు రచించారు. మాకు మెట్రో కావాలి, ఏదైనా రాష్ట్రం ఏదో ఒకటి సాధించుకుంటే అది మాకు కావాలని వెంటపడి సాధించుకోవడంలో చంద్రబాబు తర్వాత ఎవరైనా అని రీసెంట్గా ఇతను చెప్పుకొచ్చాడు.